అదే మొన్ననే 3 రోజుల కిందట ఈ నంద్యాల నియోజకవర్గం నుంచి, అదేవిధంగా వెలుగోడు ప్రాంతం నుంచి, బండాత్మకూరు మండలం సంబంధించిన వాళ్ళంతా నాయకులు బుడ్డా రాజశేఖర రెడ్డి గారు ఫోన్ చేసి, అన్న వాళ్ళంతా వస్తున్నారు, ఆడ ఫారెస్ట్ వాళ్ళు కొంచెం ఇబ్బంది పెడుతున్నారు, మరి ముఖ్యంగా గుండ్లబ్రహ్మేశ్వర దేవాలయం భవనికి భక్తులు ఎంతో భక్త శ్రద్ధలతో మహాశివరాత్రి పర్వదినాన అందరూ కూడా ఆడ పురాతనమైన దేవాలయం ఉంది, ఇప్పుడు 1500 సంవత్సరాలు చూసిన దేవాలయం, అక్కడ పోయి దర్శనం చేసుకోవాలని చెప్పి అక్కడ కానీ ఓంకారం కానీ మనకు అన్ని శివాలయాలన్నీ కూడా మన అదృష్టం కొద్ది ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాయి. ఈ ఫారెస్ట్ యాక్ట్ వచ్చిన తర్వాత కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడే కాకుండా గతంలో కూడా ఫౌజ్దార్ అనే డిఎఫ్ ఉన్నప్పుడు కూడా ఉండేది. తర్వాత కాలానుగుణంగా కొంత మంచి ఆఫీసర్లు కూడా వచ్చారు. పండగ టైంలో కూడా ఎప్పుడు ఇబ్బంది పెట్టేవాళ్ళు కాదు. కానీ మొన్న అదే ఎవరు కూడా పోనీయడం లేదు, కన్జర్వేటర్ గారి ఉత్తర్వులు ఇచ్చినారు కాబట్టి ఆ ఉత్తర్వుల ప్రకారం డిఎఫ్ఓలు ఎవరు కూడా ఫారెస్ట్ లోపలికి అనుమతించడం లేదని చెప్పి నా దగ్గరికి వస్తున్నారు. నేను అప్పుడు డిఎఫ్ఓ మార్కాపురం మాట్లాడా, సార్ గుండ్లబ్రహ్మేశ్వరం నాకు సంబంధం లేదు సార్, అది నంద్యాల డిఎఫ్ఓ గారికి సంబంధం, ఆ గిద్దు లేకుండా గిద్దలూరు డిఎఫ్ఓ గారికి. నేను గిద్దలూరు డిఎఫ్ఓతో మాట్లాడా. అదేవిధంగా వారు చెప్పారు, సార్ మా దగ్గర నుంచి పోతున్నారు సార్, మేము అలో చేస్తున్నాం, అంటే ఇక్కడ నుంచి చాలా దూరం అయినా కొన్ని మా రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి సార్ అని చెప్పారు. సరే అక్కడికి కన్జర్వేటర్ వేరే, మన కన్జర్వేటర్ వేరే, ఆ జిల్లా ప్రకాశం జిల్లా కిందకి వస్తుంది. మరి ఈ కన్జర్వేటర్తో మాట్లాడలేదు కానీ బుడ్డ రాజశేఖర రెడ్డి గారు మాట్లాడారు. ఆయన ఏం చెప్పాడు సమాధానము, సార్ నాకు కూడా ఫోన్ చేసి ఆయన శ్రీశైలంలో భక్తులు ఎక్కువైపోయినారని చెప్పి ఆడొక్కడ ఉండాలని చెప్పి ఆయన ఉండిపోవడం. నాకు ఫోన్ చేస్తే నారాయణపురం నుంచి చిన్నదేవలాపురం నుంచి వాళ్ళంతా వచ్చారు. నేను ఒక లెటర్ తయారు చేసి అది దేవాలయం గతంలో కూడా మనం అలౌ చేశాము. అనాదిగా ఎప్పటి నుంచో మన దేవుడు కానీ నా పిల్లప్పటి నుంచి కాదు, చరిత్ర ఉన్నప్పటి నుంచి అక్కడ <clears throat> గుండ్లబ్రహ్మేశ్వరం కానీ ఓంకారం దేవుళ్ళు కానీ కాలినడకన భక్తులు ఎంతో కఠోర దీక్షతో మరి కాలినడకన పోతారు. అది భగవంతుడి ఆశీస్సులతో పోతారు కానీ లేకుంటే అటువంటి కఠోర దీక్ష చేయాలంటే అంత చిన్న విషయం కాదు. అదేవిధంగా కర్ణాటక నుంచి, రాయచూరు నుంచి, కర్ణాటక నుంచి, ఇక్కడ <clears throat> మనకు మహారాష్ట్ర నుంచి కూడా కాలినడకన వస్తారు.
వారికి ఇబ్బంది కలగకుండా చేయాల్సింది పోయి అక్కడ మంచినీటి సదుపాయాలు, గతంలో డిఎఫ్ఓలు కానీ, అదేవిధంగా రేంజర్లు కానీ, మంచినీళ్ళు కానీ, ఇతర సదుపాయాలు కానీ, పండ్లు పలారాలు ఇచ్చి సన్మానం వాళ్ళను ఆహ్వానించి తీసుకుపోయేటోళ్ళు. కానీ ఈసారి ఏదో ఇబ్బంది ఉందని చెప్తే నేను అప్పుడు మన గౌరవనీయులు డిప్యూటీ సీఎంకే వారి దృష్టికి తీసుకుపోయి ఒక లెటర్ రాసిచ్చా. ఎందుకంటే భక్తులు ఎంతో నమ్మకంతో, ఎంతో కఠోర దీక్షతో పైకి పోతూ ఉంటే ఏదో భక్తులు ఆపుతున్నారట. భక్తులు ఆపడానికి కాకుండా భక్తులు అక్కడ ఒకటి శివరాత్రి రోజు ఏదో ఒకటి ఉపవాసాలు ఉండి ఎక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళందరూ కూడా కావాల్సిన సరుకులన్నీ ఇక్కడి నుంచి లారీలు కానీ ట్రాక్టర్లు కానీ తీసుకుపోతారు. దాన్ని కూడా అలో చేయడం లేదని చెప్పినారు. తమరు తమ దృష్టికి తీసుకొస్తున్నాను. దాని మీద కొంత మీరు తమ సంబంధించిన అధికారులకు మీరు ఆదేశాలు ఇచ్చి ఇమీడియట్గా అక్కడ ఎటువంటి గొడవలు జరగకుండా, ఎందుకంటే ఎక్కువైపోతే, మనుషులు ఎక్కువైపోతే గొడవ అవుతుంది. గొడవ అయితే ఏదైనా ఈ అధికారులు ఆపితే మళ్ళీ ఏదైనా జరగవచ్చు. కాబట్టి అటువంటి జరగకుండా జాగ్రత్తగా తీసుకుని ముందే చర్య తీసుకుంటే బాగుంటుంది అని చెప్తే వారు ఇమీడియట్గా అధికారులకు ఆదేశించడం జరిగింది. తర్వాత కన్జర్వేటర్ ట్రాన్స్ఫర్ అయితే వచ్చిందని అన్నారు. నాకైతే పెద్ద దాని గురించి పెద్ద ఆలోచన లేదు. కానీ మనం భక్తులు పోవాలా, భక్తాగ్రస్తులు పోవాలా, భక్తులు ఆ దేవుణ్ణి దర్శనం చేసుకుని రావాలనేది వాళ్ళ ఒక పట్టుదల. శివరాత్రి అనేది ఇప్పుడు సంవత్సరానికి ఒకసారి వస్తుంది మహాశివరాత్రి. అటువంటి సందర్భంలో కూడా దాన్ని ఆటాక ఆయించడం అనేది ఒక మంచి పద్ధతి కాదు, అది మంచి సంప్రదాయం కాదు. అది వాళ్ళ నమ్మకాన్ని మనం వమ్ము చేసినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళ నమ్మకాన్ని మనం వాళ్ళు ఎంత కఠోర దీక్ష. నేను రాత్రి బయలుదేరుస్తూ ఉంటే నల్లమల ఫారెస్ట్ నడుచుకుంటూ వస్తూ ఉన్నారంటే కట్టెలు పట్టుకొని, కాబట్టి అది సామాన్యం ఆ దీక్ష చేయాలంటే చాలా చిన్న విషయం కాదు. దాన్ని ఎంతో పట్టుదల, దాన్ని ఎంతో విల్లు ఉంటేనే కానీ చేయలేడు ఎవడు కూడా. అటు దీక్షను, కఠోర దీక్షను మరి ఈరోజు శ్రీశైలంలో కూడా భక్తులు కూడా చాలామంది అయిపోయినారు. అక్కడ కూడా భక్తుల్లో కొంతమంది అనవసరంగా అక్కడ ఎందుకు ఏం జరిగిందేమో కానీ నాకు తెలియదు. మరి ఆడ గ్రిల్ పెరికేయడము, అది చేయడము, పోలీసులు కొంతవరకు ఏదో లాఠీ చార్జ్ చేశారు. ఈ సాక్షి టీవీలో అది అనవసరంగా వేయడం జరిగింది. కొంత కంట్రోల్ చేయని పోయడం చెప్పినారు. కానీ వాళ్ళు కొట్టాలని ఉద్దేశం, చెడు ఉద్దేశం, భక్తులు శివభక్తులు నివృత్తి చేసుకుంటారు ఎవరు కూడా. కాబట్టి వాళ్ళు కొంచెం కంట్రోల్ చేయకపోతే మళ్ళీ ఒకటేసారి పోతే స్టాంపేడ్ అయితే ఏదైనా జరిగితే అవాంఛనీయ సంఘటనలు ఇప్పుడు ప్రభుత్వానికి మనకు అందరికీ చెడ్డ పేరు వస్తుంది కదా, జిల్లాకు చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి దాన్ని కొంచెం కంట్రోల్ చేయడంలో కొంచెం ఏదైనా చిన్న చిన్న పొరపాటు ఉండొచ్చు, అంతమంది వేల లక్షలాది మంది వచ్చినప్పుడు. కానీ దాన్ని అన్నింటినీ పట్టించుకోకుండా భక్తులు ఎవరైతే వచ్చినారో వారి స్పర్శ దర్శనం కావాలా, అదేవిధంగా భగవంతుని ఆశీస్సులతో వారందరూ కూడా ఆరోగ్యం కూడా. తాగునీటి సమస్య వచ్చింది, దాన్ని కూడా ఎదుర్కొన్నారు. కాబట్టి అన్ని సమస్యలు ఉన్నాయాడ. ఇన్ని ఒక్కసారిగా బల్క్గా ఒకసారి 1,00,000 2 లక్షల మంది రావడంతో చాలా ఇబ్బందికరంగా అయిపోయింది అక్కడ. ఏదైనా సరే ప్రభుత్వం తరపున అన్ని సదుపాయాలు కూడా కలెక్టర్ గారు ఉండి, అదేవిధంగా ఎస్పీ గారు ఉండి, వారి పర్యవేక్షణలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం అన్నీ కూడా ఎమ్మెల్యే గారు పర్యవేక్షణ చేస్తున్నారు. ఆయన కూడా 3-4 రోజులు అక్కడే కూర్చొని ఎలాంటి సంఘటన కూడా జరగకుండా, ఎందుకంటే కొంతమంది ఉంటారు కూడా కావాల్సిన సంఘటనలు సృష్టించాలా, ఏదో పేపర్లు రావాలా, ప్రభుత్వం చెడ్డ పేరు తీసుకురావాలని చేసేటోళ్ళు కూడా ఉంటారు. అలాంటివి ఏమేమి జరగకుండా చాలా జాగ్రత్తగా చేసుకుంటారు మంత్రి మళ్ళీ ఎమ్మెల్యే గారు కూడా. వారికి ట్రస్ట్ బోర్డు సభ్యులకు అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను.